Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళ్తుంది. ప్లీజ్ అండి, స్టోరీ విని ఎంకరేజ్ చేయండి. ఓయ్, ఏంటి నన్ను పక్కకు పెట్టేస్తున్నా? ఇలా పక్కకు పెట్టేస్తే ఇక జీవితాంతం నా బరువు ఎలా మోస్తావు? నువ్వే మొయ్యాలి, మర్చిపోతున్నావా? ఇప్పుడు ఇలా పక్కకు నెట్టేస్తే ఎలా? నేర్చుకో అంటూ తను ఏమాత్రం ఆమె నుంచి ఇంచు కూడా పక్కకు కదలకుండా పూర్తిగా తన బరువును ఆమె మీద వదిలేసి, మన రూమ్ పైన కదా, అక్కడే ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏ నేను ఫోన్ మాట్లాడుతుంటే ఫైవ్ మినిట్స్ కూడా వెయిట్ చేయలేకపోయావా అని అడిగాడు ప్రియాంష్. పైన మన రూమా? ఇదే కదా నా రూమ్, ఫస్ట్ నుంచి నేను ఈ రూమ్లోనే కదా ఉంటున్నాను అని అమాయకంగా అన్నది యామిని. అతడి మనసులో ఉన్న ఉద్దేశం ఏంటో తెలిసి కూడా కావాలి అనే. ఏంటి మరలా ఇంకొక్కసారి చెప్పు అని అతను అంటే ఒక్కసారిగా అతన్ని పక్కకు నెట్టేసి, ఏంటి ఇంకొకసారి చెప్పేది? నువ్వే కదా నాతో చెప్పింది నువ్వు నా రూమ్లోనికి రావటానికి వీల్లేదు, కింద ఉన్నదే నీ రూమ్, భర్త మెడలో తాళి కట్టాడు అని రూమ్లోనికి వస్తే బాగోదు అని నా రూమ్లోనే నేను ఉండాలి అని చెప్పి ఇప్పుడు వచ్చి అక్కడ ఉండకుండా ఇక్కడ ఎందుకు వచ్చావు అంటే నేను ఏమని సమాధానం చెప్తాను అని సీరియస్గా మాట్లాడింది. ఏంటే నోరు లెగుస్తుంది అని ఆమె రెండు చేతులు తన చేతులతో లాక్ వేసి ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అడిగాడు ప్రియాంష్. నాకేమీ నోరు లేవటం లేదు, ఉన్న విషయమే చెప్పాను, అయినా నీకెందుకు అంత ఉలికిపాటు అంటూ అతని వైపు చూడకుండా అటూ ఇటూ దిక్కులు చూస్తూ సమాధానం చెప్పింది యామిని. అవునా, ఏది ఆ చెప్పేదేదో ఒక్కసారి నా వైపు చూసి చెప్పు అంటూ ఒక చేతిని వదిలిపెట్టి ఆమె చేతిని పట్టుకొని మరో చేత్తో ఆమె నడుం మీదకు వేసి దగ్గరకు తీసుకొని ఆమెను మరింత దగ్గరగా తీసుకుని ఉంటుంటే అది చూస్తున్న ఆమె, చాలు చాలు, ఇప్పటికే చాలా ఎక్కువయ్యాయి అయ్యగారి వేషాలు, తమరు రూమ్లోనికి వెళ్తే నేను నిద్రపోతాను, జర్నీ చేసి వచ్చి అలసిపోయాను, నాకు నిద్ర వస్తుంది అని ఆవలిస్తూ చెప్పింది యామిని. అవునా, సరే అయితే నేను కూడా ఇక్కడే నీతో పాటే పడుకుంటాను అంటూ ఆమె గుండె చప్పుడు వింటూ ఆమె ఎదనే దిండుగా మార్చుకొని అతను నిద్రలోనికి జారుకున్నాడు. కాసేపు అతన్ని నిద్ర లేపటానికి ప్రయత్నం చేసి అతని నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోవటంతో, కనీసం ఇంచు కూడా ఆమె కదిలించలేకపోవటంతో బండ సచ్చినోడు అని ముద్దుగా పైకి తిట్టి అతని చుట్టూ రెండు చేతులు వేసి మరింత గట్టిగా దగ్గరగా అదుముకొని ఆమె కూడా కళ్ళు మూసుకొని పడుకుంది.
ఇక యామిని సైలెంట్గా ఉంది అని అర్థం చేసుకొని, రేపటి నుంచి ఇంట్లో ఉన్నప్పుడు శారీస్ వేసుకో, ఇదిగో ఇలా నైట్ డ్రెస్ అంటూ అస్సలు వేసుకోవద్దు, నాకు చాలా కష్టంగా ఉంది, శారీ అయితే బాగుంటుంది అని నడుము దగ్గర ఉన్న నైట్ డ్రెస్ కొంచెం పైకి జరిపి చేతి వేళ్లతో నాభి లోతుని కొలుస్తూ అన్నాడు ప్రియాంష్. ఇదే ఈ వేషాలే తగ్గించుకుంటే బాగుంటుంది. నువ్వు నా దగ్గర ఇక్కడ పడుకోవాలి అంటే సైలెంట్గా పడుకో, లేదంటే నిన్ను బయటికి గెంటేసి డోర్ క్లోజ్ చేసేస్తాను. ఇందులో నిర్మొహమాటం మొహమాటం పట్టాలు ఏమీ ఉండవు అంటూ అతని మీద చేతి మీద చిరుదెబ్బ వేసి సీరియస్గా అన్నది యామిని. నీకు అటువంటి ఛాన్స్ నేను ఇవ్వనులే అంటూ ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని ఆమె పెదవులు అందుకున్నాడు ఇష్టంగా. రేయ్ వదిలిపెట్టరా, ఏం చేస్తున్నావురా అంటూ అతని నుండి గింజుకొని కాసేపటికి అతను వదిలిపెట్టడు అని అర్థం చేసుకుని సైలెంట్ అయిపోయింది. అలాగా అని అతను పెడుతున్న ముద్దుకి ఆమె సహకరించటము కూడా లేదు. అతను రెండు నిమిషాలు ఆమెకు అలానే పెదవులకి ముద్దు పెట్టి అప్పుడు ఆమెను వదిలిపెట్టి ఆమె కళ్ళల్లోనికి చూశాడు. ఆమె కళ్ళల్లో కోపం క్లియర్గా తెలుస్తుంటే, సారీ ఈ కళ్ళు చాలా ముద్దుగా ఉన్నాయి అంటూ ఆమెను ఐస్ చేస్తూ ఆమె కళ్ళ మీద ముద్దు పెట్టి ఆమె పక్కనే అలా కళ్ళు మూసుకొని పడుకున్నాడు. అలా పడుకున్న వెంటనే అతను నిద్రలోనికి జారుకున్నాడు. నా మొగుడు మామూలు వాడు కాదమ్మా అనుకుంటూ అతని జుట్టు చెరిపేసి ఆమె కూడా అతని ప్రేమను ఆస్వాదించి అతని నుదుటి మీద ముద్దు పెట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని పడుకుంది. అలా ఇద్దరు ఆనందంగా ఒకరి సాహిత్యంలో ఒకరు హ్యాపీగా ఊహాలోకంలో తేలిపోతూ నిద్రపోయారు. ఉదయాన్నే ఎప్పటిలా త్వరగా నిద్రలేచిన ప్రియాంష్ తను యామిని రూంలో ఉన్నాను అని గమనించి నవ్వుకుంటూ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు.
అతను తన మీద నుంచి లేచినప్పుడే తన మీద ఉన్న బరువు తేలిక అవ్వటంతో ఆమెకు కూడా మెలకువ వచ్చింది. కానీ కళ్ళు తెరవకుండా అలానే ఉండిపోయింది. ఎందుకో అతను మీద ఉంటే ఆమెకు నచ్చింది. అతను ముద్దు పెట్టి వెళ్ళిపోవటంతో నవ్వుకుంటూ లేచి ఎప్పటిలా ఇంటిలో పని చేయటం మొదలుపెట్టింది. ఆ ఇల్లంతా కూడా తనది, తన ఇంటి పని తను చేస్తున్నాను అని ప్రతిరోజు ఫీల్ అయ్యింది తప్ప పక్ వేరేది నన్ను బలవంతంగా ఆ ఇంటికి తీసుకుని వచ్చారు, ఈ ఇంటి పని నేనెందుకు చెయ్యాలి అని ఆమె ఏ రోజు ఫీల్ అవ్వలేదు.
జిమ్ చేసి వచ్చిన ప్రియాంష్కి ఇంటిలో పని చేస్తూ కనిపించిన యామిని చూసి కోపంతో యామిని అంటూ గట్టిగా పిలిచాడు. ఇంతకు ముందు ఆమె పనిచేస్తుంటే ఓకే, కానీ ఇప్పుడు మాత్రం not okay. ఏంటి అని ఆమె చాలా నార్మల్గా పని చేసుకుంటూనే అతని వైపు తిరిగింది. అతను అంతే సీరియస్గా, నువ్వు చేస్తున్న పని ఏంటి, ఎందుకు ఈ పని చేస్తున్నావు అని అడిగాడు ప్రియాంష్. నేనేం చేస్తున్నాను, ఇంట్లో పని చేస్తున్నాను, ఎప్పుడూ చేసే పనే కదా, ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నావు అని ఆమె నార్మల్గా అంటే, ఒకప్పుడు అది ఇప్పుడు కాదు, అప్పుడు నేను కోపంలో పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు నువ్వు ఇలా పని చేయటానికి వీల్లేదు అని చెప్పాడు. ఆమె అలా పని చేస్తుంటే తనకు చాలా కష్టంగా ఉంది. వెంటనే ఆమె చేతిలో ఉన్న ఫ్లోర్ క్లీన్ చేసే కర్రని అలానే బకెట్ని తీసుకొని తీసి పక్కన పడేసి ఆమె చేతిని పట్టుకుని రూమ్లోనికి తీసుకుని వెళ్ళి రూమ్ గడిపెట్టేశాడు. అబ్బా ఏంటి ప్రియాంష్ ఇది, పని చేసుకుంటుంటే వచ్చి డిస్టర్బ్ చేస్తావు, కానీ కంప్లీట్ కావాలి కదా అని అసహనంగా అన్నది యామిని, తన పనిని అతను మధ్యలో డిస్టర్బ్ చేశాడు అని. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను విను, ఇంకొకసారి నువ్వు ఇలా పని చేయటానికి వీల్లేదు అని అతను సీరియస్గా వార్నింగ్ ఇస్తుంటే ఆమె అతడిని కవ్విస్తూ నవ్వుతూ, అవునా నేను పని చేయడదా చేయకూడదా, కానీ నా మెడలో ఇది కట్టినవాడు ఖచ్చితంగా ఇంటిలో పనంతా నన్నే చెయ్యమన్నాడే, మరి ఇప్పుడు ఎలా అని సర్కాస్టిక్గా నవ్వుతూ అన్నది. ఒకప్పుడు నేను చెప్పిన మాటలని ఇప్పుడు నాకు గుర్తు చేసి మరీ నన్ను దెప్పి పొడవలసిన అవసరం లేదు. ప్రతిరోజు నువ్వు నిద్రలేచి ఇంటి ముందు అందంగా పెద్ద రంగుల హరివిల్లు ముగ్గు వేయి చాలు, అంతే. అలానే వంట చేయి, ఎందుకంటే అంటూ ఆమె చేతిని పట్టుకుని దగ్గరకు లాక్కుని డ్రెస్ కొంచెం పక్కకు జరిపి భుజం మీద చేతితో గీతలు గీస్తూ, నాకు నీ వంట బాగా నచ్చింది, నీ వంట తప్ప నాకు వేరే ఎవరి వంట తినటం ఇష్టం లేదు, కాబట్టి వంట మాత్రం నువ్వు చెయ్యి చాలు, ఇక మిగిలిన ఏ పనులు కూడా నువ్వు టచ్ చేయటానికి వీల్లేదు, ఇది నా ఆర్డర్, ఒకవేళ నన్ను కాదు అని నువ్వు టచ్ చేశావు అంటే అని ఆమె భుజం మీద పంటిఘాటు వేసి, ఇదిగో ఇలాంటి టార్చరే చూపిస్తాను, గుర్తు పెట్టుకో అని అన్నాడు ప్రియాంష్. అబ్బో అయ్యగారు మంచి మూడ్లో ఉన్నట్టున్నారే, అయితే నన్ను ఇప్పుడు పని చెయ్యొద్దంటారు అని నవ్వుతూ ఆమె అన్నది. సరే అయితే జిమ్ చేసి అలసిపోయి వచ్చిన మా శ్రీవారికి జ్యూస్ అయినా తీసుకుని వచ్చే భాగ్యం ఇస్తారా అని అన్నది ఆమెని. అది ఎందుకు ఇవ్వను, ఖచ్చితంగా ఇస్తాను అంటూ ఆమె నడుము చుట్టూ చేతిని వేసి మరింత దగ్గరగా అదుముకొని ఆమె పెదవుల మీద చిన్నగా అలా అంటి అంటనట్లుగా ఒక ముద్దు పెట్టి వదిలిపెట్టి, ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి నాకు స్వీట్ జ్యూస్ తీసుకొనిరా, నువ్వు ఏది తెచ్చినా స్వీట్గానే ఉంటుందనుకో అని అన్నాడు. అతడు చేసే పనులకి ఆమె నవ్వుతూ అతని నడుము గిచ్చేసి బయటకు వెళ్ళిపోయింది.
రజిత నిద్రలేచి ఇల్లంతా చూసింది. ఎక్కడ పని అక్కడే ఉంది. ఏంటిది, ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది? యామిని ప్రతిరోజు చేస్తుంది కదా, ఈరోజు నిద్ర లేవలేదా అని అనుకుంటూ తను పని మొదలుపెట్టింది. ప్రియాంష్ ఫోన్ మాట్లాడుతూ బయటికి వచ్చినాడు. రజిత పని చేయటం చూసి అమ్మ అని పిలిచాడు. యామిని నిద్రపోతుంది ఏమో అనుకుని మధ్యలో యామిని ఆపిన పనిని కంప్లీట్ చేయటానికి రజిత పూనుకుంటే అది చూసిన ప్రియాంష్ అమ్మ అంటూ గట్టిగా పిలిచి, నువ్వు ఈ పని చేయటానికి వీల్లేదు, నేను పని మనిషిని పెట్టాను, తను కాసేపట్లో వస్తుంది, పని అంతా తనే చేస్తుంది, నువ్వు రిలాక్స్డ్గా ఉండు, హ్యాపీగా రెస్ట్ తీసుకో, ఎందుకు నీకు ఈ పనులు అని అన్నాడు. అతని మాటలు అర్థమయ్యి అర్థం కాక అయోమయంగా అంతే చూస్తూ ఉండిపోయింది రజిత. అప్పుడే యామిని వంటగదిలో నుంచి జ్యూస్ తీసుకొని రావటం గమనించి, ఇక వీళ్ళిద్దరూ సెట్ అయిపోయారు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, పని మనిషిని తీసుకొని వస్తాన్నాను అంటున్నాడు అంటే ఇక యామినిని కూడా పని చేయొద్దన్నాడు అంటే భార్యగా యాక్సెప్ట్ చేసేశాడు, ఇద్దరు సంతోషంగా ఉంటారు అనుకుంటూ సరే అని చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది రజిత. అలా అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. రచన మాత్రం కాస్త వర్క్ ఎక్కువగా ఉంది అని రూమ్లోనే వర్క్ చేసుకుంటూ ఉంటుంది. తినటానికి పిలిచినా కూడా రాదు, కాస్త వర్క్ ఉంది, కంప్లీట్ అయిన తర్వాత వస్తాను అని. కరెక్ట్గా అప్పుడే రణ్వీర్, సార్ అమెరికా నుంచి క్లయింట్స్ ఫోన్ చేస్తున్నారు, మీకు ఫోన్ చేస్తుంటే మీ ఫోన్ కలవలేదంట అంటూ వివరంగా వాళ్ళు ఫోన్ చేసిన విషయం చెప్పాడు. అవునా, సరే నేను కాసేపు తర్వాత మాట్లాడతాను, కూర్చో రణ్వీర్, టిఫిన్ చేద్దువు అని రణ్వీర్ని తినటానికి పిలిచాడు ప్రియాంష్. పర్లేదు సార్, నేను ఆల్రెడీ ఇంటిలో తినే వచ్చాను అని నవ్వుతూ చెప్పాడు రణ్వీర్. అప్పుడే తన వర్క్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన రచన తినటానికి తన అన్నయ్య పక్కనే వచ్చి కూర్చుంది. రచన కోసమే అప్పటి వరకు చుట్టూ చూస్తున్న రణ్వీర్కి ఆమె రావటంతో తన కళ్ళను పూర్తిగా ఆమెకు అప్పగించేసి ఆమె రూపాన్ని తన కళ్ళల్లో నింపుకుంటూ తన మనసులో గుడినే కట్టేస్తున్నాడు చూపులతోనే రణ్వీర్. రెండు సంవత్సరాల నుంచి ఇది ఇలానే జరుగుతుంది, కొంచెం కూడా ముందుకి అడుగు పడలేదు, ఏంటో మరి. రచన మాత్రం సైలెంట్గా టిఫిన్ పెట్టుకుని తింటూ ఉంటే, ఇప్పటి వరకు వర్క్ ఉందన్నా అప్పుడే నీ వర్క్ అయిపోయిందా, ఐదు నిమిషాల్లోనే టిఫిన్ తినడానికి రమ్మంటే లేదు రాను అంటూ మాట్లాడావు, ఇప్పుడు ఎలా వచ్చావు అని అడిగింది యామిని. అది వదిన, నేను వర్క్ దాదాపు కంప్లీట్ చేసుకున్నాను, ఇక మిగిలింది ఏమైనా ఉంటే కాలేజీలో నా ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తా అన్నారు, అందుకే త్వరగా తినేసి కాలేజీకి వెళ్ళాలి, లేదంటే క్లాసెస్కి టైం అవుతుంది, మళ్ళీ వర్క్ ప్రాబ్లం అవుతుంది కదా, అది కాక బాగా ఆకలి అవుతుంది వదిన అని చెప్పి గబగబా తినేసింది రచన. అవునవును బాగా ఆకలి అవుతుంది అని రణ్వీర్ని చూస్తూ అన్నది యామిని.
అభినవ్ తను తినటం అయిపోవటంతో నేను హాస్పిటల్కు వెళ్తున్నాను అని అన్నాడు. అక్క, ఇప్పుడు నీ హెల్త్కి ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని అంబికాని అడిగాడు ప్రియాంష్. ప్రాబ్లం ఏమీ లేదురా, బాగానే ఉంది. ఇప్పటికే ఎయిత్ మంత్ సగం రోజుల పైనే గడిచిపోయింది. ఇక ఒకటిన్నర నెల జాగ్రత్తగా ఉంటే చాలు అని నవ్వుతూ అన్నది. సరే బావా, నువ్వు హాస్పిటల్కు వెళ్ళలే, ఎలాగూ ఇంటిలో అమ్మ ఉంటుంది కదా, తను చూసుకుంటుంది, ప్రాబ్లం ఏమీ ఉండదులే అని అభినవ్కి చెప్పి అప్పటికే తను తినటం కంప్లీట్ అయిపోవటంతో యామిని నా రూమ్లో ఒక ఫైల్ ఉంది తీసుకొని రా అని చెప్పి బయటికి నడిచాడు ప్రియాంష్. అప్పటికి కూడా ఇంకా కదలకుండా అలానే స్తంభంలా నిలబడి రచన వైపే చూస్తూ ఉన్న రణ్వీర్ని గమనించిన ప్రియాంష్ రణ్వీర్ ముందు చిటిక వేసి మరీ ఆఫీస్కి రావా, మర్చిపోయావా రావాలి అన్న విషయం అని సీరియస్గా అడిగాడు ప్రియాంష్. సారీ సార్, సారీ, వస్తున్నాను అంటూ ప్రియాంష్ వెనకే అడుగులు సారించాడు రణ్వీర్. రణ్వీర్ రచనను ప్రేమిస్తున్నాడు అని ఇక్కడ అతని చూపులోనే క్లియర్ అయిపోయింది. మరి రచన మనసులో కూడా రణ్వీర్ ఉన్నాడు అని ఇప్పుడే ఆమె అతడు వచ్చాడు అని తెలిసి వర్క్ కూడా వదిలేసి టిఫిన్ చేయటానికి వచ్చింది కాబట్టి ఆమె కూడా అతడిని ప్రేమిస్తుంది అని అర్థమైపోయింది. కాకపోతే రచన చదువు అయిపోయేంత వరకు ఆమెను ప్రేమ పెళ్ళి అని డిస్టర్బ్ చెయ్యకూడదు అని సైలెంట్గా ఉండిపోయాడు ప్రియాంష్. యామిని ఫైల్ తీసుకొని వచ్చి ప్రియాన్ ప్రియాంష్ చేతుల్లో పెట్టింది. అతను కారు ఎక్కుతుంటే యామిని ఏమీ తెలియని అమాయకురాల్లా రణ్వీర్ దగ్గరకు వెళుతుంటే ఎక్కడికి అంటూ అడిగాడు ప్రియాంష్. ఎక్కడికి ఏంటి ఎక్కడికి, నేను కూడా ఆఫీస్కి రావాలి కదా, అందుకే నా తమ్ముడి బైక్ మీదే వస్తాను ఆఫీస్కి ఎప్పట్లాగా అని కావాలి అనే ముప్పై రెండు పళ్ళు కనిపించే విధంగా నవ్వుతూ సర్కాస్టిక్గా అన్నది. ఎక్కువగా నవ్వావనుకో ఆ ముప్పై పళ్ళు రాలి నీ చేతిలో ఉంటాయి, మూసుకొని కారెక్కు అని అతను సీరియస్గా అనటంతో అమ్మో నా మొగుడు సీరియస్ మూడ్లో ఉన్నాడు కాబట్టి మనం ఇటువంటి సిచ్యువేషన్లో అస్సలు నవ్వకూడదు అని కనపడే ఆ పళ్ళను పెదవులతో దాచేసి సరే అంటూ తలదించేసి నిలువుగా తల ఊపుతూ వచ్చి సైలెంట్గా కారు ఎక్కింది. ఇలానే రణ్వీర్తో వెళ్తాను అంటే ఖచ్చితంగా కాళ్ళు విరగ్గొడతాడు ఏమో అని భయం వేసి అది చూస్తున్న రణ్వీర్ నవ్వుకుంటూ తన బైక్ స్టార్ట్ చేశాడు.
బాల్కనీలో కనపడిన రచనని చూస్తూ. అప్పటి వరకు ఎటో చూస్తూ ఉన్న రచన రణ్వీర్ బైక్ స్టార్ట్ చేయటంతో అప్పుడు ఆమె చూపు అతని వైపు మళ్ళింది. అతను చూస్తున్నంతసేపు నాకేమీ తెలియదు అన్నట్లు దిక్కులు చూసింది. కానీ అతను వెళ్ళిపోతుంటే మాత్రం ప్రేమగా అతని వైపే చూస్తుంది. ఎన్ని రోజులు సాగుతుందో ఈ ప్రేమ ప్రయాణం చూద్దాం.